డేవిడ్, ఏమైంది?
నీకు విషయం చెప్పాలన్నా.
ఏమైందిరా?
నాకున్న ఆస్తుల కన్నా నాకున్న అప్పులు ఎక్కువైపోతున్నాయి అన్నా.
అందుకని?
నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు అన్నా. నాకు ఏదో చెప్పాడా, నాకు ఏం అర్థం కావట్లేదు అన్నా. నేను డిప్రెషన్లోకి వెళ్ళి చచ్చిపోవాలనిపిస్తుంది. అంత అనా అన్నా, ఏదో ఒకటి చెప్పన్నా.
అయిపోయిందా? చూడు డేవిడ్, జీవితంలో సమస్య లేనివాడంటూ ఎవడు ఉండడు. అలా అని చెప్పేసి ప్రతి ఒక్క చిన్న విషయానికి చనిపోతే నీ జననానికి అర్థమే లేదు. సరే, నువ్వు చనిపోతావు, మరి నిన్ను కన్న తల్లికి ఏం సమాధానం చెప్తావు? నీ తల్లి నువ్వు చనిపోయినప్పుడు ఎలా ఫీల్ అవుతుంది తెలుసా? నేను ఒక పిరికివాడిని కన్నా. ఈ సమాజం నిన్ను ఎలా చూస్తుంది తెలుసా? ఏమి చాతగాని వాడు చనిపోయాడని చూస్తుందిరా.
బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుందన్నా.
నీ కాళ్ళు లేవా, చేతులు లేవా? అడుక్కుని తినైనా కానీ బతకొచ్చురా. ఏ బాత్రూమ్లు కడిగిన వాళ్ళు కూడా లేరారా? నీ తల్లి సంతోషం చూడురా. కారం అన్నం తిన్నా తల్లి ముంగటుండు. ఇప్పటికైనా చనిపోతా అనే పిచ్చి ఆలోచనలు మానుకో, జీవితం బాగుపడుతుంది. చనిపోయే ముందు ఒక్కసారి నీ తల్లి గురించి ఆలోచించు.
Thanks అన్న, నా కళ్ళు తెరిపించావన్నా. Thanks అన్న, నీకు ఎప్పుడు రుణపడి ఉంటా అన్నా.